ఛానల్లోకి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం ధనస్సు రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. దసరాలోపు అనగా devi navaratrulu ధనస్సు రాశి వారు ఇలా చేస్తే వారి యొక్క జీవితం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఎదురు చూపులు, కలలు అన్నీ నెరవేరిపోతాయండి. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జీవితం ఎటువంటి మార్పులు చేకూరుతుంది అనేది ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని అప్డేట్స్ని క్లిక్ చేస్తే అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనస్సు రాశిగా పరిగణించబడతారు. ఈ ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఏదైనా అనుకుంటే కనుక దాన్ని సాధించే వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తుంది. అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులు ఇప్పుడు నెరవేరబోతున్నాయి. అంటే మీ యొక్క ఎదురుచూపులు ఫలిస్తున్నాయి అని అర్థం. ఇక నుంచి మీకు అంతా మంచి జరగబోతోంది. అలాగే చాలా సంవత్సరాల నుండి మీరు ఎదురు చూస్తున్న ఎదురుచూపులు ఏవైతే ఉన్నాయో, ఎదుర్కొన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మీ అవన్నీ తీరి మీకు మంచి ఫలితాలు కలగబోతున్నాయి. మీకు డబ్బు సంపాదించాలన్న ఆలోచన అయితే ఉంటుంది, కానీ దాన్ని ఎలా చేద్దాము, ఏం చేసినా ఆ కార్యము బెడిసి కొడుతుంది. ఇక ఇప్పటి నుండి మీకు మంచి సమయం మొదలు కాబోతోంది. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరికలు నెరవేరబోతున్నాయి. అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. జీవితంలో విఘ్నాలు ఏవైతే ఉన్నాయో ఆ వినాయకుడికి మీరు పూజ చేస్తే ఆయన అనుగ్రహం మీకుంటే ఏ విఘ్నాలు లేకుండా మీరు ముందుకు నడవగలుగుతారు. ఇద్దరు మీ మీద దయ చూపిస్తే ఇంకా ఏ పనైనా కూడా మీరు ఆటంకాలు లేకుండా నడుస్తుందన్నమాట. ఇక సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపిస్తున్నారు కాబట్టి మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలు అలాంటి సొల్యూషన్స్ అన్నీ ఖచ్చితంగా లభిస్తాయండి. అద్భుతంగా మీ యొక్క జీవితంలో మంచి మార్పులు చేకూరుతాయి. ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఆ రాశి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీరు ఇప్పటిదాకా ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క పని ఇక నుండి సులభంగా అయిపోతుందండి. మీరు ఇప్పటిదాకా పడిన కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చెక్ పెట్టే చేయవచ్చు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతున్నాయి. అలాగే మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం మీరు వెళ్తున్నారు అనుకోండి, జేబులో రెండు లవంగాలను ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రంలో ఫోల్డ్ చేసుకుని, అంటే మడత పెట్టుకొని దాని యొక్క జే దాని యొక్కటి జేబులో పెట్టుకోండి. అప్పుడు మీ ప్రయాణాన్ని కొనసాగించండి. ఏ ప్రయత్నం చేసినా దిగ్విజయంగా మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈ నవరాత్రుల్లో కుబేరునికి ఆరాధించడం వలన, అలాగే అమ్మవారిని ఆరాధించడం వల్ల ఏ పని మొదలుపెట్టినా ముందైతే సరే అమ్మవారికి ఆరాధించండి. ఆ పనిని ఖచ్చితంగా ఆ అమ్మవారు మీ వై మీ వెన్నంటుండి ఖచ్చితంగా నెరవేరుస్తారు. మీరు మీ శక్తి మీర పేదలకు సహాయం చేసినట్లయితే దాని తాలూకా పుణ్యం ఏదైతే ఉందో ఆ భగవంతుడి రూపంలో ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తారండి. చూశారు కదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.